ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్లే ఈ రోజు వరకు అంతంత మాత్రాన మన జిల్లాలో ఏదో అభివృద్ధి జరిగిందని మనం చెప్పుకోగలుగుతున్నాం. మళ్ళీ మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నిటికీ కూడా ముగింపు కార్డు వేయాల్సిందిగా ఈ వేదిక ద్వారా మీకు పిలుపునిచ్చుకుంటున్నాను. మా జిల్లాకు ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యలు వ్యవసాయానికి సంబంధించి సాగునీరుకి మీరు ఆ రోజు కలకన్నారు. నదులు అనుసంధానం చేయాలి, వంశధారాన్ని నాగావళితో అనుసంధానం చేయాలి, వంశధారని బాహుదాతో అనుసంధానం చేసి ఇచ్చాపురం వరకు 2 పంటలు పండించుకునే సాగునీరు అందించాలని మీరు ఆ రోజు కలలు కని 6,283 కోట్ల రూపాయలతో ఆ రోజు జీవో తీస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జీవోని చింపి పక్కన పెట్టాడు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు వ్యవసాయానికి సంబంధించి, ఒక్క ప్రాజెక్ట్ ఈ రోజు పూర్తి కాలేదు. మీరున్నప్పుడు వంశధారికి 400 పైగా కోట్లు రిలీజ్ చేశారు. ఆఫ్ షోర్ రిజర్వాయర్ కి 400 పైగా కోట్లు రిలీజ్ చేశారు. ఈ రోజు ఆ ప్రాజెక్టుల్లో ఒక్క పైసా కూడా ఈ రోజు ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ తెలియజేస్తున్నాం, అది మీ విజన్, అది నదులు అనుసంధానం చేయాలని, రైతుల్ని సస్యశ్యామలంగా వ్యవసాయం చేయించాలనేది మీరు ఎంతో కాలం నుంచి కష్టపడి చేస్తున్నటువంటి కార్యక్రమం. మీరు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకున్నటువంటి 4 నదులు నాగావళి, వంశధార, మహేంద్ర తనయ, అలాగే బాహుదా, ఈ 4 నదులు కూడా ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే అనుసంధానం చేసి అపర భగీరథుడిగా ఈ శ్రీకాకుళం జిల్లాకి ఎల్లప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు పేరు ప్రఖ్యాతులుగా ఉండాలనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరొక ముఖ్యమైనటువంటి సమస్య ఈ రోజు వలసల జిల్లాగా మనదుంది. ఏ పని చేసుకోవాలన్నా ఇతర జిల్లాలకి, ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి వెళ్తున్నాం. అటువంటిది మార్పు తీసుకొని రావాలి, వలసలకి అడ్డుకట్టు వేయాలి. దానికోసం మన జిల్లాలోనే ప్రత్యేకంగా స్పెషల్ ఎకనామిక్ జోన్ సెజ్ ని ఒకటి ఏర్పాటు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీలు శ్రీకాకుళం నడిబొడ్డుకి వచ్చే విధంగా మీరు పవన్ కళ్యాణ్ గారు మన జిల్లాకి ఆ కార్యక్రమం చేయవలసిందిగా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా స్పోర్ట్స్ కూడా డెవలప్ చేయాలి, అలాగే మాకు టూరిజం కూడా డెవలప్ చేయాలి, జీడి కొబ్బరి పరిశ్రమలు ఉన్నాయి డెవలప్ చేయాలి. ఇవన్నీ కూడా డెవలప్ చేయాలనంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి రావాలి. కాబట్టి ప్రజలు మీకు కూడా తెలియజేస్తున్నాను, దయచేసి ఈసారి ఎక్కడా ఎటువంటి తప్పులు లేకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మన కూటమి తాలూకా అభ్యర్థుల్ని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయవలసిందిగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం కానుకగా ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారిని. ఎంతో ఆశ పెట్టుకున్నారు శ్రీకాకుళం జిల్లా మీద. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఒక కంచుకోటలాగా ఈ జిల్లా ఉండింది. అటువంటి కంచుకోటని మళ్ళీ మనం తయారు చేసుకోవాలి.
7 నియోజకవర్గాల్లో అసెంబ్లీలో మనం గెలవాలి, ఎంపీని కూడా మనం గెలిపించుకొని ఈ శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీకి గుండెకాయ అనేది మనం అందరం కూడా నిరూపించుకోవాలని కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. జనసేన క్యాడర్ కూడా ఎంతో ఆనందంగా ఈ యొక్క పొత్తును కూడా స్వీకరించి వాళ్ళు కూడా ఈ రోజు కలిసికట్టుగా గ్రామ గ్రామంలో కూడా ముందుకొస్తున్నారు. జన సైనికులకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళ క్యాడర్ ఎవరో తెలియదు, వాళ్ళ నాయకులు ఎవరో తెలియదు, ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా పోటీలు చేయమని టిక్కెట్లు ఇస్తామనంటే ఏ ఒక్కరు వచ్చే పరిస్థితి లేదు. అటువంటిది వాళ్ళ పార్టీ గురించి ఈ రోజు మాట్లాడుకోకుండా మన పొత్తుల గురించి ఈ రోజు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా సంతోషంగా నవ్వుతూ ప్రజలందరికీ తెలియజేసే విధంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు. ఆనందంగా అనౌన్స్ చేశారు, చేతులు కలుపుకొని మనం అనౌన్స్ చేశారు. చంద్రబాబు నాయుడు గారికి లేని బాధ, పవన్ కళ్యాణ్ గారికి లేని బాధ అంబటికి పుట్టుకుందో ఏంటో తెలియట్లేదు, కోడిగుడ్డి మంత్రికి పుట్టుకుందో ఏంటో తెలియదు, రోజా గారికి పుట్టుకుందో ఏంటో తెలియదు. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భయంతో మనం లిస్టులు రిలీజ్ చేసి మనం క్యాండిడేట్స్ అనౌన్స్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారనే ఆలోచనతో ఏం చెప్పకుండా ఈరోజు అష్ట కష్టాలు కూడా పడుతున్నారు. అందుకని ప్రజలు కూడా నేను చెప్పేది చేసి మీరెవ్వరు కూడా ఓవర్ కాన్ఫిడెంట్ కావద్దు. గెలుస్తాం మనం ఖచ్చితంగా, కానీ ఆఖరి ఓటు పడేంత వరకు కూడా, ఆఖరి నిమిషం వరకు కూడా, పోలింగ్ జరిగేటటువంటి ఆఖరి నిమిషం వరకు కూడా మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమానికి కూడా తిప్పికొట్టే విధంగా మన కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున జిల్లా నలుమూలల నుంచి కూడా కదలి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ కూడా పాదాభివందనం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అన్ని దారులు కూడా ఈ యొక్క మీటింగ్కే ఈ రోజు వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంగణానికి విచ్చేశారు. కాబట్టి రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి అందరూ కూడా కృషి చేయాలని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం, జై జనసేన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మాజీ ముఖ్యమంత్రి, ఈరోజు భవిష్యత్తుకు దార్శనికుడు, పరిపాలనలో తనకు తానే సాటిగా ఉన్నటువంటి మహానేత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మనల్ని అందరినీ ఈ సభను ఉద్దేశించి, శ్రీకాకుళం జిల్లా ప్రజానీకాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.